నేను బాగా ప్రాక్టీస్ చేయాలి, ఆ, నాకంటూ ఒక మంచి పేరు తీసుకోవాలి అని చెప్పేసి నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. సో ఈ క్రమంలో నాకు ఒక అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. అది నెల్లూరు బ్రూస్లీ అనేటటువంటి అవార్డుని నాకు ఆ, ఇవ్వడం జరిగింది.
మరి మీరు సమాజానికి మీ యొక్క టాలెంట్ ద్వారా, మీ యొక్క MARTIALARTS ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
చదువుతో పాటు ఇటువంటి MARTIALARTS నేర్చుకోవడం వల్ల వాళ్ళకి అండ్ ఫిజికల్లీ మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటారు. దేనికి కూడా ఎక్కువగా భయపడడం లాంటిది ఆ, జరగదు. అండ్ అంతేకాకుండా ఓన్లీ చదువు ఒక్కటే చదివితే జాబ్ కొంతమందికి వస్తుందేమో, కానీ చదువుతో పాటు ఇటువంటి MARTIALARTSలో సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా జాబ్ అనేది ఇస్తారు. సో గవర్నమెంట్ ఇస్తుంది. దానికి కూడా కారణాలు ఉన్నాయి. స్పోర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి జాబ్స్ ఎందుకు ఇస్తారు అంటే, స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళు ఫిజికల్గా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు అండ్ మెంటల్లీ స్ట్రాంగ్ అండ్ మంచిగా ఆలోచించగలిగేటటువంటి స్థాయి ఉంటుంది. అండ్ బాగున్నారు కాబట్టి వాళ్ళు జాబ్ని.
రా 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 ఫాస్ట్గా. Clap clap clap. Okay, one second.